రైతన్నలకు నమస్కారం. తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్లోకి స్వాగతం. నేను మీ రవి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను ఏం చెప్పాలనుకున్నా అంటే, మన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం వచ్చేసి, ప్రతి సంవత్సరం వ్యవసాయంలో ఎన్నో కొత్త సవాళ్ళు ఎదురవుతున్నాయి. కొత్త కొత్త పురుగులు కావచ్చు, కొత్త కొత్త తెగుళ్ళు కావచ్చు, లేదంటే వేరే ఇతర మార్కెట్ ధరలు కావచ్చు, ఇలా అనేక రకాల సమస్యలు ఎదురవుతున్నాయి. దీనన్నింటికి పరిష్కారంగా ఒక పరిష్కారం చూపే దిశగా మేము తెలుగు యువ రైతు అనే సంస్థని ఒక కొంతమంది చదువుకున్న పిల్లలతో కలిసి, ఈ ఎంతో ఉన్నతమైన చదువులు చదివి వ్యవసాయంలోకి వచ్చి వ్యవసాయంలో ఏదో సాధించాలన్న యువకులు ఉన్నారు కదా, వాళ్ళందరినీ ఒక తాటిపైకి చేర్చి ప్రస్తుతానికి ఒక పన్నెండు మందితో ఒక సంస్థను స్టార్ట్ చేయడం జరిగింది. ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మెయిన్గా వ్యవసాయంలో వచ్చేటువంటి సమస్యలు, అది ఏ పంట అయినా కానివ్వండి, మనకు మిరప కావచ్చు, వరి కావచ్చు, పత్తి కావచ్చు, ఎలాంటి పంట అయినా సరే మేము విత్తన దగ్గర నుంచి వెళ్ళి మీకు పంట కోత అయిపోయే దగ్గర వరకు, అలాగే మార్కెట్ వరకు ప్రతి విషయంలో మీకు తోడుగా ఉంటాం. దీనికి మనకు ఫ్యూచర్లో ఇంకా బలం కావాలి కాబట్టి ఒక మమ్మల్ని అనేటోళ్ళు మీరు బలపరిచినప్పుడు ఖచ్చితంగా మార్కెట్లో జరిగే అవకతవకల పైన కూడా మేము ప్రశ్నించడానికి సిద్ధం. మీకోసం అనుక్షణం పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆశయం గొప్పదైతే మనకు అష్టదిక్పాలకులే సహకారం చేస్తారని మా ఒక సామెత ఉంటుంది. ఆ ఒక్క కాన్సెప్ట్తోనే మేము ఒక ఛానల్ అనేది, ఒక ఈ సంస్థను అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న నేను కోరుకునేది ఏంటంటే, మా కోసం, మీకోసం పోరాటం చేసే మా కోసం దయచేసి నిలబడండి. మీరు ఇక్కడ కింద ఒక సబ్స్క్రైబ్ కనపడుతుంది కదా, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పైన నెంబర్ ఉంటుంది, వాట్సాప్ నెంబరు. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు ఎటువంటి సలహా కావాలన్నా కూడా మేము ఉచితంగానే మీకు సలహా అందిస్తాం. మాకు కావాల్సిందల్లా ఒకటే, ప్రతి జిల్లా నుంచి వెళ్ళి, ప్రతి మండలం నుంచి వెళ్ళి మాకు ఒక చదువుకున్న, అలాగే రైతు కోసం పోరాడే, నిస్వార్థంగా ఎటువంటి డబ్బు ఆశించకుండా రైతు కోసం పోరాడే యువకులు కావాలి. దానికోసం వీడియోస్ షేర్ చేయండి. అందరం కలిసి ఒక బలమైన కమ్యూనిటీని ఏర్పరుద్దాం. ఈ రోజు ఏర్పడినటువంటి మార్కెట్ అవకతవకల నుంచి మొదలుకుంటే ప్రతి విషయంలో రైతుకు అన్యాయమే జరుగుతుంది. దానిపైన ప్రశ్నించడానికి ఒక మంచి కమ్యూనిటీ అవసరం. ఈ కమ్యూనిటీని ఏర్పాటు చేయడమే మాకు మా యొక్క ముఖ్య ఉద్దేశం. దానికోసం ప్రతి ఒక్క రైతు సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే మనకు మార్కెట్లో ఎన్నో రకాల కొత్త కొత్త ప్రోడక్ట్స్ రావడం, కొత్త కొత్త ధరలు, అధిక ధరల మందులే పనిచేస్తాయని చెప్పేసి ఒక రైతు అపోహలో కూరుకుపోయాడు. వాటన్నిటికీ పరిష్కారంగా అసలు మొక్కకి ఏమైంది, నిజంగా ఇలాంటి కొత్త కొత్త తెగుళ్ళు వస్తున్నాయా, ఇవి సృష్టించబడుతున్నాయా, లేకుంటే తెగుళ్ళే కావా అన్న పూర్తి సమాచారాన్ని కూడా మీకు అందించడానికి మేము ఎప్పటికప్పుడు సిద్ధంగా ఉంటాము. ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉంటాము. మీకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కూడా మీకు తోడుగా ఉంటాము. ఇప్పటికీ గత పోయిన పంట నుంచి మేము కొంత ఎంతోమంది రైతులకు సహకారంగా ఉన్నాం. పద్నాలుగు వేల మంది రైతులు మమ్మల్ని మమ్మల్ని నమ్మి మాతో కలిసి నడుస్తున్నారు. ఇంకా ఎవరికైనా మాతో కలిసి నడవాలని ఉన్నా, లేదంటే మీకు వ్యవసాయంలో ఎటువంటి అనుభవం ఉన్నా, వ్యవసాయంలో మీకు ఎంతో సేవ చేయాలని మీకున్నా కూడా మాతో మేము ఖచ్చితంగా మిమ్మల్ని జాయిన్ చేసుకుంటాం. అలాంటి వారు కూడా మాతో జాయిన్ అవ్వచ్చు. వీళ్ళే కాదు, ఫార్మర్ టు ఇంకొక కాన్సెప్ట్ ప్రకారం ఫార్మర్ టు కస్టమర్, రైతు దగ్గర నుంచి వెళ్ళి ఒక ప్రోడక్ట్ అనేది, ఒక ఇన్పుట్ అనేది, ఫర్ ఎగ్జాంపుల్ వరి కావచ్చు, పత్తి కావచ్చు, మిరప కావచ్చు, ఇలా ఎలాంటి ఎటువంటి పంటలైనా సరే మధ్యలో మీడియేటర్ లేకుండా ఫార్మర్ టు రైతుకు అందించ రైతు నుంచి కస్టమర్కి అందించడం కోసం ఒక మంచి ప్లాట్ఫామ్ని ఏర్పాటు చేసే ఆలోచనలో ఉన్నాం. కాబట్టి ఎవరికైనా సరే ఆర్గానిక్ ఇన్పుట్స్ అంటే కల్తీ లేని ఆహారం కావాలనుకున్న వాళ్ళు కూడా మాతో కలిసి నడవచ్చు. మీకు ఖచ్చితంగా కల్తీ లేని ఆహారాన్ని అందించడానికి కూడా మేము సిద్ధంగా ఉంటాం. ఇక్కడ ఎటువంటి ప్రాఫిట్ చూసుకోకుండా యువకులం అందరం కలిసి ఒక మంచి సంస్థను ఏర్పాటు చేయడానికి పోరాటం చేస్తున్నాం. కాబట్టి మా యొక్క ఈ ప్రయత్నంలో ప్రతి ఒక్క రైతన్న, అలాగే ప్రతి ఒక్క టెక్, ప్రతి ఒక్క స్టూడెంట్ వీళ్ళందరూ సహకరిస్తారని కోరుకుంటున్నాం. దయచేసి ఈ వీడియో మీకు ఉపయోగపడకపోయినా కూడా పక్కన వారికి షేర్ చేయండి. ఫ్యూచర్లో మా అప్డేట్స్ కోసం మన ఛానల్లోనే ఖచ్చితంగా ప్రతి ఒక్క అప్డేట్ పెడతాను. మీకు మన కంటెంట్ ఏంది, మేము ఎలాంటి ప్రయత్నం చేస్తున్నాం గత సంవత్సరం నుంచి అన్నది మీరు ఛానల్లో కొత్త వారైతే ఛానల్లోకి వెళ్ళి వీడియో చూడండి. మేము ఎలాంటి సహకారం అందించాం, ఎలాంటి పనులు చేస్తున్నాం అన్నది మీకు క్లారిటీ వస్తుంది. అలాగే నేను ప్రతి ఒక్కరిని అదే కోరుకుంటున్నాను, దయచేసి ఏదైనా సరే అప్డేట్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వాట్సాప్లో ఫాలో అవుతుండండి. మీకు ఎక్కడ కూడా ఎలాంటి డబ్బులు తీసుకోబడవు. ఖచ్చితంగా మీకు ఏ టైంలో అయినా సరే నైట్ పదకొండు గంటల వరకైనా సరే మీకు ఎటువంటి సలహా ఇవ్వాలన్నా కూడా ప్రతి వీడియోలో నా యొక్క నెంబర్ ఉంటుంది. అలాగే నా నెంబర్ కలవకపోతే ఆటోమేటిక్గా మీకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే ఆటో జనరేటెడ్ మెసేజ్లో వేరే ఒక పర్సన్ నెంబర్ వస్తుంది. ఆయనది కలవకపోతే ఇంకో ఇంకొక పర్సన్ నెంబర్ వస్తుంది. ఇలా ఖచ్చితంగా ఇప్పుడున్న పన్నెండు మందిలో ఎవరో ఒకరు మీకు సపోర్ట్ చేస్తారు. ఆ తర్వాత ఫ్యూచర్లో మీరు బలంగా సహకారం చేసినట్లయితే వందలాది మందిని ఏర్పాటు చేస్తాం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఒక ట్రైనింగ్ లాగా మేము ఎంతో ప్రతి విషయం మీద ఎంతో రీసెర్చ్ చేసి మామూలుగా అల్లాటప్పాగా ఏదో కాకుండా, అలాగని టెక్నికల్గా కాకుండా రైతు స్థాయిలో ఒక మంచి ఎక్స్పెరిమెంట్ చేసి ఆ ఎక్స్పెరిమెంట్లో రైతుకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. ఎన్నో సాంకేతికాలని, ఎంతో పరిజ్ఞానాన్ని మీకు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇది ఎటువంటి విధానమైనా సరే ఒక్క రైతుకి టెక్నాలజీని, అంటే మనకి ఏ పంట అయినా సరే ఎటువంటి పరిస్థితులైనా సరే ఎదుర్కొని రైతు ఏ విధంగా నిలబడాలి. చాలామంది ఎలాంటి ఎమోషనల్ పోస్టులు పెడుతుంటారంటే రైతు అనేటోడు బువ్వా తినకుండా కూడా పక్కనికి బువ్వ పెడుతున్నాడన్న ఒక కాన్సెప్ట్లో తీసుకొస్తుంటారు. ఒకటి గుర్తుపెట్టుకొని మన కడుపు నింపకుండా ఎవరి కడుపు నింపాలని నింపడం అనేది కరెక్ట్ కాదు. ఫస్ట్ మన కడుపు నిండాలి. మన కడుపు నిండి మనం బలంగా ఉన్నప్పుడే ఇంకోటి కడ ఇంకోళ్ళకి అన్నం పెట్టడానికి సిద్ధంగా ఉంటాం. మన కడుపు నిండినప్పుడు పక్క వాళ్ళకి పెట్టినా కూడా అది ఎటువంటి పుణ్యం కిందికి రాదు. కాబట్టి ప్రతి ఒక్క రైతు బాగుండే విధంగా మేము ప్రయత్నాలు చేస్తున్నాం. కాబట్టి ఈ యొక్క చిన్న ప్రయత్నంలో మీ అందరి సహకారం మాకు ఉంటుందని కోరుకుంటున్నాం. దయచేసి మీ అందరి సహకారం మాకు తెలపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇట్లు తెలుగు యువ రైతు టీం మీ అందరికీ ఎల్లవెల్ల అందుబాటులో ఉంటాం. జై హింద్, జై జవాన్, జై కిసాన్.